సార్ పిలుస్తున్నారు.
Good morning sir.
ఎరా, నువ్వు ఎప్పుడు లేస్తే అప్పుడు గుడ్ మార్నింగా? టైం 1 గంట అయింది.
అందుకే ఆకలేస్తుంది సార్.
రే, ఈ టైంకి తినడం, ఇష్టం వచ్చినప్పుడు పడుకోవడం, ఈ డ్రెస్సు ఈ హెయిర్ స్టైల్ చూస్తుంటే పెద్ద హీరో అవ్వాలని పద్మాలయకి వెళ్ళాల్సిన వాడు దారి తప్పి ఇక్కడ వచ్చినట్టున్నావు.
సినిమాలో హీరోగా నటించడం చాలా కష్టం సార్.
అంటే ఈ జాబ్ అంత ఈజీనా?
అవే నేను అలా లేదు సార్.
సార్, ఇప్పుడే ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్. స్మగుల్ గుడ్స్తో ఉన్న ఒక లారీ సిటీ లిమిట్స్లోకి వచ్చిందట సార్. దాని రిజిస్ట్రేషన్ number sir
ఏ మెగా సీరియల్లా సుత్తి కొట్టొద్దురా. ఎరా, ఈ జాబ్ చాలా ఈజీ అన్నావుగా, వెళ్ళు వాడిని పట్టరా. వెళ్ళు, వెళ్ళవయ్యా, తీసుకెళ్ళండి.
సార్ నేను లారీ నెంబర్ ఎంత?
AP 15X 4545.
Sir, వీడు పోకిరోడా పోలీసోడా?
అడ్డమైన వాళ్ళందరూ పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చి మన పరువు తీస్తున్నారా.
AP 15X 4545. ఎప్పుడు పట్టుకుంటామో ఏమిటో. మనం పట్టుకోవాల్సిన నెంబరు. వీడేంటి ఇలా వెళ్ళిపోతున్నాడు?
అరే పోలీస్ జీప్ చేజ్ చేస్తుందా?
ఎవరు రోడ్డు మీద? కంగారు పడకండి, మీకే భయం లేదు, నేను ఉన్నాను. ఒరే అడవి రాముడు, హార్న్ వినపట్లేదా?
ఒరేయ్, మన దాసుగాడు రా, ఎంత తెలివిగా జాగ్రత్త చెప్పలేడురా.
డాక్టర్ ఏంటి ఇక్కడేనా?
వెరీ సీరియస్ కండిషన్, లోపలికి తీసుకెళ్లే టైం లేక డెలివరీ ఇక్కడే చేస్తున్నాను. అయినా మీరేంటి ఇక్కడ? బయటికి వెళ్ళండి please.
Come on line Das, ఎక్కడ రాయుడు?
Hello sir, Das speaking sir. Over sir.
Das, ఏంట్రా అటాక్ చేసావా?
ఆ బండిని పట్టుకోలేదు సార్, వదిలేశాను సార్.
ఏమైందిరా నీకు?
అంటే దానికన్నా ఇంపార్టెంట్ పని ఇంకోటి తగిలింది సార్. ఆ అమ్మాయి.
అరుపులేంటి సార్?
ఎరా, ఇదేనా నీ ఇంపార్టెంట్ పని? ఎరా, నాకు వినడానికి అసహ్యంగా ఉంది, నీకు చెప్పడానికి సిగ్గలేదు.
అంటే సార్ మీరు అనుకుంది ఇక్కడ ఏమి జరగట్లేదు సార్. కావాలంటే మీరే అమ్మాయితో మాట్లాడండి.
Sir 1 minute sir. అమ్మా తల్లి, కొంచెం నువ్వున్న జరిగిందంత చెప్పమ్మా, లేకపోతే నా ఉద్యోగం పోతుంది.
కొంచెం దగ్గర.
ఇదిగో.
మొగుడు తెలిసిన ఆడవాళ్ళందరికీ ఇలా పోలీసులందరూ డ్యూటీలు చేస్తుంటే అసలు ఆడవాళ్ళకి కష్టాలే ఉండవు.
ఇప్పుడు నా మీద మీకు ఎటువంటి అనుమానం లేదు కదా సార్? హ్యాపీ కదా సార్?
నాకేంట్రా హ్యాపీ, నీకు కదరా హ్యాపీ. రే, నిన్ను మొదటిసారి చూసినప్పుడే అనుకున్నాను రా నువ్వు ఇలాంటి పనికి పనికొస్తావని.
సార్ ఇంకొంచెంసేపట్లో బిడ్డ పుట్టబోతున్నాడు, ఆ సౌండ్ వింటే అప్పుడు మీరే నమ్ముతారు సార్ నన్ను.
అయ్యో బాబు, చాలా ఫాస్ట్గా ఉన్నాడు రైడు. రే, what the hell is happening there?
Sorry sir, బిడ్డ కూడా నన్ను మోసం చేసింది sir.
Will you shut up there?
ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? నేను ఏడవాలి.
సార్, సమయానికి తీసుకొచ్చి బిడ్డ ప్రాణాలు కాపాడారు. మీరే ఒక మంచి పేరు పెట్టండి.
నక్షత్ర.
వస్తున్నాడు రోయ్ మన్మధుడు. ఎల్లెళ్ళు, నీ పని అయిపోయిందిలే.
No sir, sir we are trying our level best sir. Sir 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 మేము ఊరికే లేదు సార్. మేము sir we are trying our level best to get him sir, please. Okay sir. Sir
నేను పెట్టుకుంటాను సార్.
నువ్వు?
అవును సార్.
వీడిని. డియర్ కొలీగ్స్, విన్నారా అందరూ? 6 నెలల నుంచి వీడిని పట్టుకోవడానికి మనం నానా ప్రయత్నాలు చేస్తుంటే మా హీరో వీడిని ఒక్క రోజులో పట్టుకుంటాడంట. వీడెవడో తెలీదు, ఎక్కడుంటాడో తెలీదు, ఎలా ఉంటాడో తెలీదు. రేయ్, వీడు దొరుకుతాడో లేదో కానీ నువ్వు దొరికిపోయావు. వెళ్ళు పట్టుకురా. వీడిని పట్టుకురాలేకపోయావనుకో సస్పెన్షన్ నీదే. వెళ్ళు, ఏం చేస్తావో చూద్దాం.
వీడేంటి సార్, జనరల్ స్టోర్స్కి వెళ్ళి కోడిగుడ్లు తీసుకొస్తానన్నంత ఈజీగా చెప్పెళ్తున్నాడు.
వీడెప్పుడు పట్టుకోవాలి? వాడిని పట్టుకోవడానికి నానా తిప్పులు పడి ఆఖరికి అలసిపోయి నా కాలు మీద పడి జాబ్ వద్దంటాడు. <laughs> You are a perfect police officer. Ray, police అంటే క్షత్రియుళ్ళ ఎగేసుకు వెళ్ళడం కాదురా, చాణక్యుడిలా ఆగి ఆలోచించాలి. నాలాగే ఇంకో పోలీస్ ఆఫీసర్ నువ్వు. You are great. You know, మనం మామూలు మనుషులు కాదు, దేవుళ్ళం. ఎస్, దేవుడు ప్రజల్ని రక్షిస్తాడు, మనము ప్రజల్ని రక్షిస్తాం. కానీ వాడు కనిపించడు, మనం కనిపిస్తాం. ఎందుకంటే మనం వాడి అవతారం.
సార్ మీకు మంది ఎక్కువైంది.
Do you know, చిన్నప్పుడు దొంగ పోలీస్ ఆడుకున్నప్పుడు తమాషాకి దొంగ వేషం వేసినా కొట్టేసేవాడిని.
నా పిచ్చి తట్టుకోలేక డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఈ పిచ్చిని ఏం చేయలేమన్నారు. ఇంటికి వస్తే మళ్ళీ అదే I'm police, I'm police. నన్ను అర్థం చేసుకోలేక డిపార్ట్మెంట్లో తోసేశారు. Here I am, police officer. పిచ్చి.
సార్, మీ ఇంట్లో వాళ్ళు వెయిట్ చేస్తుంటారు.
I'm always with my family. You know, my unit, they are my family. Yes, నా యూనిఫామ్ నా భార్య, నా మెడల్స్ నా పిల్లలు. I'm always with my family and proud to be a police officer. జగమంత కుటుంబం నాదే.
ఫోన్ చేద్దామా వద్దా? చేద్దాం.
నా గోల్డ్ నా సొంతం అయితే రకరకాల వంటకాలు చేసి పెడుతుంది. ఎక్కడుందో బంగారం. మీదొకటి. హలో,
నేను నక్షత్ర.
నక్షత్ర.
హలో, నీతో కొంచెం మాట్లాడాలి, ఒకసారి వస్తావా?
తప్పకుండా వస్తాను. సార్ నాగేశ్వరరావు గారు బాగున్నారా?
తమ్ముడు ఏం ఐడియా ఇచ్చావు బాసు. నీ దయ వల్ల 2 ఇల్లు కట్టుకున్నాను బాసు.
చా
పెళ్ళం పక్కన లేకపోయినా నిద్ర పడుతుంది కానీ ఈ బోర్డు పక్కన లేకపోతే నిద్ర పట్టట్లేదు బాసు. హలో, ఆ సిమెంట్ లోడ్ పంపిస్తాను ఆగరా. మూడో ఇల్లు కడుతున్నా దాసు, కొంచెం అర్జెంట్ పని ఉంది, అక్కడ బళ్ళు ఎక్కువ ఉన్నాయి, వస్తానే.
ఓకే.
రాదాసు, నిన్ను చూసి చాలా రోజులైంది. ఊకేనే రావు కదా. ఇంటి గంజాయి కావాలా?
గంజాయి వద్దు కానీ గంజాయి సప్లై చేసేవాడు కావాలి. వీడు ఎక్కడ దొరుకుతాడో చెప్పు.
వీడు తెలియదు గాని ఇసొంటోళ్ళు ఏడుంటారో ఆనుకొక్కనికే తెలుసు. ఆడేది అంత తేలిగ్గా చెప్పడు.
ఆడి చేత అలా చెప్పించుకోవాలో తెలుసులే.
Excuse me.
Yeah, I'm Soni.
I'm Philips. Oh,
I am Onida.
అవును, ఇక్కడ ఇన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉండగా ఒత్తి డంబుల్స్ సర్వ్ చేస్తున్నావేంటి?
నాకు డంబుల్స్ అంటే చాలా ఇష్టం.
ఓ, నేను అనుకున్న మనిషి మీరు కాదు. I'm sorry.
చాలామంది తప్పులు చేస్తుంటారు, కానీ క్షమించి వదిలేయగలిగినోడు నోటికి కోటికి నా అలాంటోడు ఒక్కడుంటాడు.
వావ్, ఈ డంబుల్స్ కన్నా చాలా పెద్దది మీ మనస్సు.
ఏంటి అమ్మో,
సార్ మళ్ళీ మీరేనా? I'm extremely sorry. దీంతో ఫేస్ కడుక్కోండి.
ఏమైంది సార్?
తప్పులు చేసేవాళ్ళు ఎన్నిసార్లైనా చేస్తారు, భరించే శక్తి నా ఒక్కడికే ఉంది. వాడే, ఖచ్చితంగా వాడే.
సార్ మీరా? మీరు చాలా అదృష్టవంతులు సార్. ఈసారి వెనక నుంచి పొడి చేద్దాం అనుకున్నాను, మనసు ఒప్పక చేయలేకపోయాను అంతే.
మహానుభావుడివి, వెనక నుంచి పొడి చేద్దాం అనుకున్నావా?
అవును,
నేను అదృష్టవంతున్నా.
చాలా.
ఎందుకురా నా ఎంటిలా పడుతున్నావు నాయన? పొడి చేయనైనా చచ్చిపోతాను, దరిద్రం వదులుద్ది.
నన్ను ఏం చేయమంటారు సార్? మీ బ్యాగ్ నుంచి చూస్తే అటు ఇలాగే ఉన్నారు మరి.
నా బ్యాక్ ఇలాగే ఉన్నానా? ఆ ఫ్రంట్ చూపించు.
చూసుకోండి.
వీడి తలకాయ నా తలకాయ ఒకలాగే ఉందా?
ఏం చేయమంటారు సార్? మీ బ్యాగ్ చూసి మోసపోయాను మరి నేను.
వీడి బ్యాక్ నా, అసలు నా బ్యాక్ నాకు ఎలా కనపడుద్దండి? ఏంటండి ఇది? అనవసరంగా ఎక్కడ పడితే అక్కడ నన్ను కొడతారు.
ఓకే సార్, నెక్స్ట్ టైం ఇలాంటి పొరపాటు జరగదు. కొడితే ఈసారి ఈయనే కొడతానండి.
ఓకే ఆగు, నేను నిన్ను నమ్మలేను.
నమ్మండి సార్.
ఈసారి చంపేస్తావే బాబా ఫోటో ఇలాగి.
ఇదిగో.
గంజా చందు ఉన్నాడా? లేడా? లేడంట. ఉన్నాడా?